భారత్ మాతా కీ జిందాబాద్, జిందాబాద్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి.
మన ప్రియతమ భారత ప్రధాని, విశ్వనాయకులు ప్రధాని నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా మన గవర్నమెంట్ IT దగ్గర ఆయనకు పాలాభిషేకం, స్వచ్ఛ భారత్, చెట్లు నాటే కార్యక్రమాలంతా నిర్వహించడం జరిగింది. ఆయన మనందరికీ, మన దేశానికి గర్వించదగ్గ నాయకులు. మూడవసారిగా ప్రధానిగా ఎన్నుకోబడిన వారు. మన యొక్క ఎన్నో పథకాలు తీసుకొచ్చి భారతదేశాన్ని, సువిశాల భారతదేశాన్ని ఆర్థికంగా కూడా మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా కూడా తీర్చిదిద్దినారు. అలాగే భారతీయ జనతా పార్టీ ఆవిర్భావం యొక్క ముఖ్య ఉద్దేశాలు త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు, రామ జన్మభూమి, త్రిపుల్ తలాకు, చాలా పథకాలను ప్రవేశపెట్టి మన యొక్క పార్టీ ఆశయాలు ఏమున్నాయో అవి మోడీ గారే తీర్చగలిగారు. అలాగే భారత్ స్వర్ణ చతుర్భుజి, తర్వాత ప్రతి ఒక్క రోడ్లు విస్తరణ, దేశానికి అన్ని దేశాలతో కూడా కనెక్టివిటీ, అన్ని రాష్ట్రాలకి కనెక్టివిటీ, ఎస్పెషల్లీ మన చిత్తూరు జిల్లాకు మూడు రోడ్లు ప్రధానమైన రోడ్లు వచ్చాయి. ఒకటి వచ్చి నాసిక్ రోడ్డు, ఒకటి తచ్చూరు రోడ్డు, ఒకటి చిత్తూరు విజయవాడ రోడ్డు రోడ్డును కూడా విస్తరించి ఆరు లైన్ల రోడ్డుగా విస్తరించి మన చిత్తూరు జిల్లా కూడా ఎంతో మనకు తలమానికంగా ఈ నాగరికత రోడ్లు, రా నాగరికత చిహ్నాలు వీటన్నిటిని కూడా మోడీ గారి యొక్క ఆశయాలతో మనం అంతా ఇవన్నీ నెరవేర్చుకోగలిగినాము. ఈరోజు భారత ప్రధాని యొక్క జన్మదినాన్ని జరుపుకోవడం మనకెంతో ఆనందదాయకము.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం ఉన్నా, ఒక ఒక నిమిషం ఉన్నా, అది రాలేదు అవుతుంది సార్.
మోడీ గారి
తినా.
మోడీ గారి జన్మదిన శుభాకాంక్షలు. డెబ్బై ఐదు జన్మదిన శుభాకాంక్షలు. ఎక్కడో దేశ విదేశాలు తిరుగుతూ కూడా చిత్తూరు జిల్లా అభివృద్ధి కోసం నేషనల్ హైవేస్ మూడు నిర్మించబడి ఇది ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక తలమానికంగా నిలబడున్న రోజు రానుంది. ఈరోజు ఈ శుభదినం ఆయన్ని మేము మనసారా స్మరించుకోవడం జరిగింది.
నిర్వహించిన బాబు ప్రసాద్ ప్రభాకర్ నాయుడు ఆధ్వర్యంలో మోడీ గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు కార్యక్రమాన్ని జరుపుతున్నాము చిత్తూరు నగరంలో. ఈ నగరానికి ముఖ్యమైన నాయకులు రామ్మూర్తి నాయుడు, జయకుమారు, మిగతా అనేక పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని కలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో చెట్లు నాటే కార్యక్రమం, మోడీ గారికి పాలాభిషేకం చేయడం కార్యక్రమ కార్యకర్తలందరూ కూడా నిర్వహించడం జరుగుతున్నది. కాబట్టి మోడీ గారు ప్రపంచ నాయకుడిగా ఎదగడంలో మన భారతదేశానికి ఎనలేని గుర్తింపు. అందువల్ల మోడీ గారు నాయకత్వంలో మిగతా మిగతా నాయకత్వం కూడా ఆయన్నే ఉండాల, కొనసాగాలని చెప్పి కూడా యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా కోరుకోవడం జరుగుతున్నది. ఈ కార్యక్రమం కూడా యావత్ భారతదేశం మొత్తం కూడా బ్రహ్మాండంగా చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో కలుసుకున్న పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ విరమించుకుంటున్నాం.
ఇవాళ ప్రపంచంలో ఉన్నటువంటి కోట్లాది మంది భారతీయుల యొక్క ఉత్సవ దినం, నరేంద్ర మోడీ గారి జన్మదినం. మనం చూస్తున్నాం, భారతదేశాన్ని రెండు వేల పద్నాలుగు తర్వాత నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఎంత ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళటం జరిగింది. పెహల్గా పెహల్గాం దాడి తర్వాత పాకిస్తాన్లో వెళ్ళి వాళ్ళ అణుస్థావరాలని ధ్వంసం చేయడం కానీ, అదేవిధంగా ప్రస్తుతం అమెరికా అధ్యక్షుడైనటువంటి ట్రంప్ గారు వారి యొక్క ఆంక్షలకు, వారి యొక్క ట్యాక్స్ రేట్లు పెంచుతానంటే కూడా don't care అని చెప్పనేసి సగటు భారతీయుడు అందరూ గర్వంగా ఫీల్ అయ్యే విధంగా నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి విదేశాంగ విధానం. అంతేకాకుండా అంత్యోదయంగా ప్రతి ఈ సమాజంలో, భారతదేశంలో చిట్ట చివరి వ్యక్తికి కూడా ఈ రాజ్యాంగ ఫలాలు అందాలి, సంక్షేమ పథకాలు అందాలి అని చెప్పి ఉద్దేశంతో చిట్ట చివరి ఉన్నటువంటి వ్యక్తిని కూడా దృష్టిలో పెట్టుకునేసి అందరి యొక్క సంక్షేమాన్ని చూస్తున్నటువంటి ఏకైక వ్యక్తి నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అని అంటే సగటు భారతీయుడు నేనే ప్రధానమంత్రి అనే విధంగా ఫీల్ అవుతున్నారు. అది చా ఇలాంటి నాయకుడు దొరకటం చాలా అదృష్టం. అంతేకాకుండా జన్ జెడ్ జన్ జెడ్ అంటే మొన్న నేపాల్లో ఏదైతే పదవిచ్యుతం చేశారో అట్లాంటి యువత, భారతదేశపు యువత కూడా మాకు ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ ఉండటం చాలా గర్వకారణం అని చెప్పి చెప్తున్నారు. విదేశాల్లో ఉండే యువత కూడా మాకు నరేంద్ర మోడీ గారి నాయకత్వం కావాలి అని చెప్పనేసి ఉవ్విళ్ళూరుతున్నారు. దాన్ని బట్టి తెలుస్తుంది నరేంద్ర మోడీ గారు విశ్వనాయకుడిగా ప్రపంచంలో అన్ని జాతుల, అన్ని మతాల, అన్ని కులాల ప్రజల నుంచి మద్దతు తీసుకోవటం జరిగింది. ఇంకో ముఖ్యమైన విషయం చెప్తాను. నిన్న దినం నాకు ఒక మెసేజ్ వచ్చింది అనుకున్నారు, వన్ నేషన్ వన్ ట్యాక్స్ అనే ఉద్దేశంతో జిఎస్టీని తీసుకురావటం జరిగింది. జిఎస్టీ కారణంగా దేశం అత్యంత వేగంగా అభివృద్ధి పథంలో దూసుకెళ్లటం జరిగింది. ఇవాళ జిఎస్టీ సగటు మానవుడు వినియోగించే అన్ని రకాలైనటువంటి వస్తువులపైన, సేవలపైన జిఎస్టీని తగ్గించడం జరిగింది. అందరి జీవితాల్లో దీపావళిని ముందుగానే తీసుకొచ్చినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని మేము దీపావళి కన్నా ఇంకా ఎక్కువగా మిన్నగా సంబరాలు చేసుకుంటున్నాం. ఈ నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంలో భాగంగా సేవా పక్వాడ్ అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ ఆదేశాల మేరకి చిత్తూరు నగరంలో ప్రస్తుతం మా ప్రభాకర్ నాయుడు గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఐటీఐ దగ్గర ఈ కార్యక్రమం నరేంద్ర మోడీ గారి పాలా చిత్రపటానికి పాలాభిషేకం, అదేవిధంగా సేవా కార్యక్రమంలో భాగంగా మొక్కల పెంపకం, స్వచ్ఛ హ్యాపీ బర్త్డే అనండి గట్టిగా అనండి, ఆడికి వినిపిస్తాను, ఢిల్లీకి వినిపిస్తాను. నరేంద్ర మోడీ గారికి, నరేంద్ర మోడీ గారికి, నరేంద్ర మోడీ గారికి, విశ్వగురు నరేంద్ర మోడీ గారికి, విశ్వగురు నరేంద్ర మోడీ గారికి, విశ్వగురు నరేంద్ర మోడీ గారి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.